ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధంలో పాలస్తీనా ప్రజలకి హమాస్కి సపోర్టుగా హూతీలు మొదటి నుంచి సపోర్టుగా ఉన్నారు. హూతీ కావచ్చు, హెజ్బొల్లా కావచ్చు, ఇవన్నీ కూడా ఇరాన్ పెంచి పోషించినటువంటి సంస్థలే ఈ ఉగ్ర సంస్థలు. మొన్నేమొచ్చేసి యెమెన్లో ఉన్నటువంటి సనా నగరంలో హూతీల యొక్క ప్రధాని అహ్మద్ అల్ రహానీని అయితే ఇజ్రాయెల్ దళాలు చంపేశాయి. దానికి ప్రతీకారంగా హూతీలు ఏమొచ్చేసి ఇజ్రాయెల్ మీద రహస్యంగా డ్రోన్ దాడి చేశారు. అయితే అప్పటికే అప్రమత్తమైనటువంటి ఇజ్రాయెల్ చాలా డ్రోన్లను అయితే కూల్చేసింది. కానీ ఒక డ్రోన్ మాత్రం అక్కడ విమానాశ్రయం మీద పడి ఆ విమానాశ్రయాన్ని చిన్న ధ్వంసం చేసింది. ఆ లోపల ఉన్నటువంటి గ్లాసులన్నీ పగిలిపోయాయి. అక్కడ ఇద్దరు ముగ్గురికి చిన్న చిన్న గాయాలయ్యాయి. ఒక వ్యక్తికి మాత్రం కొంచెం పెద్ద గాయాలయ్యాయి. అతను ఆసుపత్రిలో ఇప్పుడు చికిత్స పొందుతూ కోలుకున్నాడు. దాంతో ఐలాట్ అనే నగరంలో రామోన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో జరిగినటువంటి సంఘటన ఇది. దాంతో ఆ ఎయిర్పోర్ట్ ని ఒక 4-5 గంటల పాటు మూసి ఉంచారు. తర్వాత మళ్ళీ దాన్ని తెరిచారు. ఆ 4-5 గంటల పాటు విమానాలు మాత్రం కొంచెం దారి మళ్లించారు అనమాట. ఈ విధంగా ఇజ్రాయెల్కి అయితే చిన్న షాక్ ఇచ్చింది హూతీ. వెంటనే ఇజ్రాయెల్ దళాలు కూడా తేరుకొని వాళ్ళకైతే గట్టిగానే సమాధానం చెప్పారు. ఇప్పుడు హూతీలు తన ప్రధాన్ని కోల్పోవడం వల్ల పూర్తిగా పిచ్చెక్కిపోయి ఉన్నారు. ఇప్పటికే పాలస్తీనా ప్రజలు నరకం చూస్తున్నారు. ఇక గాజా పూర్తిగా ఖాళీ అయిపోయే పరిస్థితి అయితే ఉంది. మొన్న ఇజ్రాయెల్ చేసినటువంటి దాడికి ఇంకా గాజా తేరుకునే పరిస్థితి లేదు. గాజాలో ఒకవేళ పాలస్తీనా ప్రజలు ఉంటే మాత్రం వాళ్ళకి ఆకలి తప్ప మరొకటి లేదు. పైగా ఇక్కడ హమాస్ ఏం చేస్తుందంటే ఇంకా ప్రపంచంలో సింపతి రావడానికి ప్రపంచ దేశాలు పంపిస్తున్నటువంటి ఆహారాన్ని సగమేమొచ్చేసి ఇజ్రాయెల్ ఆపేస్తే సగం అందిస్తుంది కదా, ఆ సగంలో కూడా మళ్ళీ సగం ఇది ఈ హమాస్ ఏమొచ్చేసి పంపకుండా, అంటే ప్రజలకు పంపకుండా వీళ్ళ యొక్క ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళకి ఇచ్చేస్తూ ఆ ప్రజలు ఆకలితో చనిపోతున్నారంటూ వీడియోలు ఫోటోలు ప్రపంచ దేశాలకు పంపిస్తూ సింపతి వర్కౌట్ చేస్తున్నారు.